హాయ్ హలో అందరికీ. ఆషాఢ మాసంలో ఆడవాళ్ళకి ఎక్కువగా గోరింటాకు పెట్టుకునే అలవాటు ఉంటుంది. కానీ గోరింటాకు చాలా మంచిదండి పెట్టుకుంటే. చేతులు తిమ్ములు ఎక్కుతుంటుంటే కదా, అలాంటి వాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే తలకు కూడా పెట్టుకుంటారు కదా, పెట్టుకోండి, ఏం కాదు. అయితే ఆషాఢ మాసంలో కంపల్సరీ గోరింటాకు ప్రతి ఒక్కరు పెట్టుకుంటారు. ఆ గోరింటాకు ఐదో తనం ఆడవాళ్ళకి అంటారండి. గోరింటాకు ప్రతి ఒక్కరు పెట్టుకోవాలి, ఓకేనా? చక్కగా ఫ్యామిలీ అంతా కూర్చొని అక్క పూర్వం అయితే రోట్లో రుబ్బుకొని మరీ పెట్టుకునేవాళ్ళం. ఇప్పుడు మిక్సీలు వచ్చేసాయి కదా. గోరింటాకు అందుబాటులో ప్రతి ఒక్కరింట్లోనూ గోరింటాకు మొక్క కుండీల్లో కూడా వేసేసుకుంటున్నారు. చూడండి, చక్కగా గోరింటాకు వేసుకోండి, గోరింటాకు పెట్టుకోండి, మొక్కలు ఇంట్లోనే పెంచుకోండి. చిన్న చిన్న మొక్కలు కుండీలో అయినా పెరుగుతుంది, మన ఫ్యామిలీకి సరిపోతుంది. 15 రోజులకి, నెలకి ఒకసారి పెట్టుకోండి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల మంచిది, చేతులు తిమ్ముళ్ళు అవి తగ్గుతాయట. అలాగే తలకు కూడా పెట్టుకోండి, తలకు కూడా మంచిదే పెట్టుకుంటే. చాలామంది చూసారా పెట్టుకుంటారు తలకి గోరింటాకు, ఏదో కలర్ కోసం పెట్టుకున్నాను అనుకుంటారు, కాదు, తలకు పెట్టుకోవడం వల్ల దీనికి చాలా మంచిదటండి, ఓకేనా? ఆషాఢ మాసంలో కంపల్సరీ గోరింటాకు పెట్టుకోండి ఫస్ట్.